నంద్యాల జిల్లా ఆత్మకూరులో వైసీపీ చేపట్టిన కోటి సంతకాల సేకరణలో భాగంగా ఐదు మండలాల నుంచి వచ్చిన సంతకాల పత్రాలను రాష్ట్ర కార్యాలయానికి తరలించారు. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి అధ్యక్షతన వహించారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ పేద మధ్యతరగతి విద్యార్థులకు భారం అవుతుందని ఆయన విమర్శించారు. గత వైసీపీ పాలనలో ఆరోగ్యశ్రీ, ప్రభుత్వ మందుల సరఫరాతో పేదలకు పెద్ద సహాయం జరిగిందని పేర్కొన్నారు. కోటి సంతకాల కార్యక్రమానికి ప్రజలు మద్దతు విస్తృతంగా లభించిందని, అందులో ముప్పై శాతం టీడీపీ కార్యకర్తల సంతకాలే ఉన్నాయని తెలిపారు. రాబోయే స్థానిక ఎన్నికలలో వైసీపీ పోటీ చేస్తుందని శిల్పా స్పష్టం చేశారు.
ఇచ్చినటువంటి గొప్పతనం మన జగన్మోహన్ రెడ్డి గారి. విలేజ్ క్లినిక్ల కాన్సెప్ట్ నిర్వీర్యం చేశారు. నూట ఎనిమిది నూట నాలుగు వాహనాలు కూడా కొత్త వాహనాలు తీసుకొచ్చి ఇస్తే ఆ రోజు ఈరోజు పడకేసిన డీజిల్కు దిక్కులేవు, తన టైర్లు కొనడానికి దిక్కులేవు. ఈరోజు ఎక్కడ చూసినా రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి. అట్లా కూడా ఈరోజు ప్రజలకు సేవలు అందించే పరిస్థితులు లేవు. మనం చూస్తూ ఉన్నాం. ఆ రోజు జగన్మోహన్ యోగా దీని గురించి మనం ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు కాలేజీలు తీసుకొస్తే దాదాపు తొంభై ఐదు సంవత్సరాల పాలనలో, అంటే పంతొమ్మిది వందల ఇరవై మూడవ సంవత్సరంలో, పంతొమ్మిది వందల పద్దెనిమిది పద్దెనిమిది వందల ఇరవై మూడో సంవత్సరంలో ఆ రోజు నుంచి కూడా అంటే దాదాపు వంద సంవత్సరాల చరిత్రలో పన్నెండు కాలేజీలు ఉంటే మన జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఐదు సంవత్సరాల్లో పదిహేడు కాలేజ్ మెడికల్ కాలేజ్ తీసుకొచ్చిన ఘనత అది జగన్మోహన్ రెడ్డి గారి చెప్పక తప్పదు. ఎందుకంటే ఈ భారతదేశ చరిత్రలో ఏ యొక్క రాష్ట్రంలో కూడా లేని విధంగా ఈరోజు ఈ యొక్క మెడికల్ కాలేజ్ తీసుకొచ్చిన ఘనత మన జగన్.